కార్యవర్గ సభ్యులు, గౌరవ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన ఎన్నికలు జరిగినవి. ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన కౌంటింగ్ జరిగింది. పది పది రెండు వేల ఇరవై ఒకటి మేము ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మా బాడీ దీనికి అనుగుణంగా మేము
మరి ఈఓ గారికి భద్రాచల దేవస్థానంలో అప్పచెప్పింది. అదేవిధంగా మనకు అందులో ప్యాకెట్లో యాభై వంద కూడా పెట్టారు. ఇగో అది కూడా హుండీకి మనం అందజేయడం జరిగింది. అనంతరము కళ్యాణం అనంతరము మనకు తలంబ్రాలు అందించడం జరిగింది. ఎన్ని అంటే క్వింటల్ ఇచ్చిర్రు. ఇగో ఇది ఏ యొక్క దేవస్థానంకు ఎవరికి ఇయ్యలేదు. ఒక్క కిలో కావాలంటే లక్షలు డిపాజిట్ చేస్తే అటువంటిది ఒక క్వింటల్ తీసుకొచ్చిన అనమాట. అంటే లక్షల మందికి అనేది నేను అందజేయడం జరుగుతుంది అనమాట. ఈ యొక్క తలంబ్రాల యొక్క పవిత్రత కూడా నేను తెలియజేయడం జరుగుతుంది నీకు.
మరియు కీర్తిశేషులు మాట్యాల రామనారాయణ గారి భవన నిర్మాణం కొరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి మన ఎమ్మెల్యే హరీష్ రావు గారి గారి ద్వారా డెబ్బై ఐదు లక్షల రూపాయలు
ఇగో ఇది తీసుకొచ్చినటువంటిది మీకు ఇప్పుడు తలంబ్రాలు ఇగో ఇవి.
కట్టడ నిర్మాణం
ఇవి ఏంది అంటే సీతారామచంద్రులు కళ్యాణానికి ఉపయోగించేటి. ఇవి ఏ విధంగా ఉంటాయి అంటే సుగంధ పరిమళాలు సంవత్సరం పాటు వెదజల్లుతాయి, గుర్తుంచుకోండి. మీరు ప్యాకెట్ ఇప్పక ముందుకే పరిమళాలు వస్తాయి, గుర్తుంచుకోండి. ఇవి ఏం చేయాలి అంటే మనకు తలంబ్రాలు కొన్ని అనగానే ఉండాలి. భద్రాచల కళ్యాణం, సీతారాముల వారి కళ్యాణం కొన్ని అన మన ఇంట్లో ఉండాలి. అదొకటి. మళ్ళీ ఇవి ఏం చేయాలి అంటే ఇంటికి తీసుకుపోయిన తర్వాత దేవుని మందిరంలో పెట్టి అనంతరము మన పిల్లలు మనకు ఎంతమంది ఉన్నారో వాళ్ళు తల్లిదండ్రులు అనేది ఆశీర్వదించండి పిల్లలను. మళ్ళా పెద్దవాళ్ళు మీరు మీరు ఉన్నటువంటి వాళ్ళు మీ అత్త మామల ఆశీర్వచనం తీసుకోండి పెద్దవాళ్ళ. అదేవిధంగా పంట పొలాలు ఎవరి అవుతుంటే ఆ పంట పొలాలు కొన్ని వేసుకోండి. అదేవిధంగా గల్లె పెట్టే ఎవరైనా ఉంటే గల్లె పెట్టెలు వేసుకోండి కొన్ని. మళ్ళా పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కళ్యాణ తలంబ్రాలు అయితే మనకు పెళ్ళి అవుతాయి అనేది అప్పటి నుంచి వచ్చినటువంటి ఒక సామెత మనకు ఆ యొక్క వాకు. ఆ యొక్క వాకు కళ్యాణమే కాదు, సాక్షాత్తు భద్రాచల కళ్యాణ తలంబ్రాలు వస్తున్నాయి కాబట్టి ఆ యొక్క తలంబ్రాలు పెళ్లి కాని వాళ్ళకే కానీ పిల్లలు వాళ్ళ కానీ అదేవిధంగా అనారోగ్యంగా ఉన్న వాళ్ళకైనా కూడా నెత్తి మీద కొన్ని వేయండి వాళ్ళకు, గుర్తుంచుకోండి. ఇవి సరిపోవు అంటే కొన్ని మీరు కలుపుకోవచ్చు. మీరు మీకు రెండు ప్యాకెట్లు ఇస్తాం మనిషికి రెండు. ఆ విధంగా మీరు అట్లా వేయండి. మళ్ళీ ఏంది అంటే ఈ యొక్క పవిత్రత అనేది మళ్ళీ పుట్టినరోజులకైనా సరే కొన్ని అనేది అక్షంతలు పడాలి, గుర్తుంచుకోండి. భద్రాచల అక్షంతలు కళ్యాణం సంవత్సరం సంవత్సరం కొన్ని అయినా పడాలి. అందుకే ప్రతి శ్రీరామనవమి రోజు ఎంతో మంది పోతారు, తెచ్చుకుంటారు. మనకి ఎందుకు తెచ్చినాము అంటే మన కళ్యాణానికి మీరు చాలామంది ఇక్కడ నుంచి ఇక్కడనే కాదు తెలంగాణ వ్యాప్తంగా ఎంతో మంది మనకు కొలిసినారు కాబట్టి వాళ్ళందరికీ తిరిగి నేను ఇవ్వడం జరుగుతుంది. అది ఇంకొకటి. అదే విధంగా ఇంకొకటి ముత్యాల ప్యాకెట్ ఉంటుంది. ఇది అక్కడి నుంచి వస్తుంది, ఇందులో ముత్యం ఉంటుంది. ఇది ఏంటంటే ఒక రెండు వందలు ఉంటుంది వీటి. ఇది ఏం చేయాలంటే ఇలా ఒక ముత్యం ఉంటుంది, ముత్యాల తలంబ్రాలు. ఈ ముత్యం ఏం చేస్తాము అంటే మన మీకు పుస్తల తాడు ఉంది కదా, ఆ యొక్క పుస్తల తాడుకి వేసి అల్లిపించుకోవాలి. మంచి రోజు శ్రావణ మాసం. మన దాకా రెండు మూడు నెలల నుంచి ఇచ్చినా వాళ్ళు ఎవరు అల్లిపించుకోలేదు. శ్రావణ మాసంలో చాలా మంది అల్లిపించుకుంటారు. ఇందులో ఒక ముత్యం ఉంటుంది కాబట్టి ఆ ముత్యం ఈ పుస్తల తాడు వేసి అల్లిపించుకోవడం శ్రీరామ రక్ష. దీనికోసమే పదివేల టికెట్ ఉంటుంది ఆ రోజు. ఏది శ్రీరామనవమి రోజు. ఇప్పుడు ఎంత ఉంటుంది అంటే కళ్యాణం టికెట్ పదిహేను వేలు ఉంటుంది, పదిహేను వందలు ఉంటుంది. అందుకోసమైనా కానీ ఇది ప్యాకెట్ కోసం వెళ్తారు. మీకు అవసరమైతే నరేష్ దగ్గరికి ఎవరికన్నా కావాలనుకుంటే కొన్ని ప్యాకెట్ తెచ్చి అందరికీ అందిస్తా కాబట్టి కొన్ని ఉన్నాయి. మీకు కావాలనుకుంటే నరేష్ దగ్గర పేరు రాసి మీరు ప్యాకెట్ తీసుకోండి. మళ్ళీ ఏంది అంటే ఈ సంవత్సరం అల్లిపించుకున్నారు, మళ్ళా సంవత్సరం కూడా మీరు అల్లిపించుకుంటా అంటే కూడా అల్లిపించుకోవాలి, గుర్తుంచుకోండి. ప్రతి సంవత్సరం అల్లిపించుకొని శుభసూచకం. లేదు ఒక సంవత్సరం అల్లిపించుకోలేదంటే పర్వాలేదు, కానీ ఒక్కసారైనా కానీ మీరు అల్లిపించుకోవడం. పెళ్లి కాని వాళ్ళకు మామూలు దండకు అల్లిపించుకోండి. అది శ్రీరామ రక్ష. వీటి గురించి అనేది మనం ఒక రెండు వాక్యాలతో చెప్తే అయిపోయేది కాదు ఈ యొక్క అక్షంతలు అట్లా. ఎందుకంటే ఈ యొక్క పవిత్రత అనేది చాలా పవిత్రమైనది ఈ అక్షంతలది. అందులో వేసుకోండి.
వస్తున్నది.
మనిషికి నేను రెండు ప్యాకెట్లు ఇస్తా.
చాలా సార్లు దీని గురించి చాలా మన సభ్యులు ఎలక్షన్ నిర్వహించాలనుకున్నారు అనేది కోరడం జరిగింది.
శ్రీరామ్ అందులో బ్యాగ్లో ఒక ఉండి ఉంటుంది, ఒకటి సెలెక్ట్ చేసుకో.
టైం అయిపోయిందని వంద స్నాతకులుగా చెప్పిండు మన ప్రెసిడెంట్ గారు.
ఇవమ్మ తీసుకోండి.
ఇరవై ఆరు నాడు తెల్లవారు చేస్తున్నాము, ఇంకా కావాలని కూడా తెలియజేసింది.
ఇంకొక రెండు ఇవ్వండి, ఆమె డబ్బులు కూడా
అదే ప్రకారము నిర్వహించడం జరుగుతున్నది.
ఇవమ్మ
కాబట్టి ఇప్పటికీ ఏమేం చేశారో ఆ పనుల గురించి ఇప్పుడే చెప్పడం జరిగింది. వెనుక చిన్న రూము తర్వాత హాలు వేయాలని వాళ్ళ వాళ్ళ పిఎంసిసి జరుగుతుంది అమ్మాయి మనందరికీ తెలిసిన విషయం.
మీరు తీసు మీరు తీసుకోండి స్వామి.
పూర్తి కావడం లేదు అంటే నిధులు లేవని చెప్పడం జరుగుతుంది. ఆ నిధుల గురించి మెయింటెనెన్స్ చెప్పడం జరిగింది. మరి అది ఎందుకు పని ఆగుతుంది, అది పూర్తిగా అందరికీ
గురువుగారు దా నాగేజీ గారు,
తదుపరి తదుపరి మన మామిడాల రామన్న దగ్గర అక్కడ ఉన్న బిల్డింగ్లో దాదాపుగా ఒకసారి యాభై లక్షలు
జై శ్రీరామ్. గురుగారు మీరు కూడా తీసుకోండి, తీసుకోండి
అక్కడ టోటల్గా మన ప్రభుత్వం నుండి
తీసుకుర్రు కదా అందరు. ఓకే, మీరు మీకు తోచిన సహకారం ఎంతైనా సరే అందులో వేయండి. ఇది ప్యాకెట్ కావాలనుకున్న వాళ్ళు ఆయనకు పేరు రాసి ఇవ్వండి, ప్యాకెట్ ఇస్తా
ఇప్పుడు దాన్ని ఇంకా రెండు దాని గోడలు కట్టడం జరుగుతున్నది.
తీసుకొచ్చి అనేసి.
అది పూర్తి అయిన తర్వాత మనకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. తదుపరి ఇంకా దాని మీద మళ్ళీ సెకండ్ ఫ్లోర్ వేయాలా లేదా అనేది కన్ఫ్యూజన్లో ఉన్నాం. ఎందుకంటే సెకండ్ ఫ్లోర్ వేయాలని మన ఇంజనీర్తో చెప్పడం జరుగుతున్నది.
ఒకసారి మీరు అందరూ వెనుక ఉండండి, ఒక్కసారి ఫోటో దిగుదాం ఒకటి ఫోటో.
పెండింగ్లో ఉన్నది.
స్వామీజీ ఒక్కసారి, ఒక స్వామి మీరు కూడా ఒక్కసారి లేచి ఒక లీలాడండి, ఒక్కసారి ఫోటో తీద్దాం మన అందరమా.
తీసుకున్నాం.
దా. మీరు ప్యాకెట్ తీసుకోలేదా? తీసుకోరు, తీసుకోవాలి తీసుకోండి.
ఏమున్నారు? పదకొండు మంది సభ్యులు.
తీసుకోర్రా.
అదే
ఆ ఫోటో తీసుకో. శ్రీరామ్ దా, ఇక్కడికి రా, ఇక్కడికి రా శ్రీరామ్.
కార్యదర్శి, కాలం జరుగుతున్నది. కాబట్టి ఇప్పుడు పదకొండు మందికి కళ్యాణం, పదకొండు మంది సభ్యులు ఉన్నారు.
జై శ్రీరామ్. ఓకే, వచ్చిందా ఫోటో? సరే,
అందులో కూడా మహిళల యొక్క సభ్యత్వం బాధ్యతలు ఇవ్వాలి అని నా యొక్క ప్రతిపాదన.
చెప్పు ఒకసారి భద్రాచలం అయితే చెప్పు.
మీకు ముత్యాలే కావాలంటే తీసుకోండి అమ్మా, ఆయనకి ఇచ్చేసి. జై శ్రీరామ్,
రామచంద్ర భగవానికి, రామచంద్ర భగవానికి, భగవాన్ కి జై.
జై జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఆర్థిక స్తోమత ఉండాలని కోరి అయ్యా, మేము డబ్బులు చేస్తున్నాము, ఆ ఫస్ట్ డబ్బులు మీ సహకారం కావాలని మనం అడిగినప్పుడే ఎవరైనా తోచినది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. ఇయ్యని వాళ్ళు ఇవ్వలే ఇవ్వడం లేదు. కాబట్టి చాలా మంది మన దగ్గర పద్మశాలిలో ఇవ్వడం జరిగింది.
ఓకే, జై శ్రీరామ్.
ఇప్పుడు సంఘానికి కొంత ఇవ్వడం జరిగింది.
ఓకే, జై శ్రీరామ్.
ఇప్పుడు సంఘానికి.